Internet Akkayya శ్రోతలకు ఈరోజు రెండు వేల పదహారు విపుల మాసపత్రికలో నవ్వుల వడ్డింపులు చేశారు. ఆ నవ్వుల వడ్డింపులో అవధాని గారి జీన్స్ కోరిక అనే కథను గుడ్ల దొన సరోజినీదేవి గారు రాశారు. మరి ఇక అవధాని గారి జీన్స్ కోరిక ఎంతవరకు ఉందో వినేద్దామా? అవధాని గారికి ఎప్పటినుంచో కోరిక చిన్న కొడుకులాగా జీన్ ప్యాంటు వేసుకోవాలని. ఆయన వయసు అరవై దాటింది రెండేళ్ల క్రిందటే. పుట్టినప్పటి నుంచి పల్లెటూల్లోనే వ్యవసాయంలో ఉండడం చేత పంచలే తప్ప కనీసం తోటి వాళ్లలాగా మామూలు ప్యాంట్లు కూడా వేసుకుని ఎరగడు. ఇప్పుడు ఏకంగా జీన్స్ అంటే నలుగురు నవ్విపోరు. ఈ కాలంలో ఎవరికి పట్టింది? ఎవరి గోల వారిదిగా ఉంది లోకం. మీకంత మోజుగా ఉంటే వేసుకోరాదు, భాగ్యమా బంగారమా అని సమర్థించింది భార్యామణి పున్నమ్మ కూడా. ఊరికే సమర్థించడం కాదు, ఎప్పుడు చెప్పిందో కాని చెన్నైలో ఉన్న చిన్నాడి దగ్గర్నుంచి ఎల్లుండ పుట్టినరోజనగా పార్సిల్ కూడా వచ్చేసింది. Blue colour rugged type branded American company సరుకు, షర్టు మ్యాచ్ అయ్యేటట్టు ముచ్చటైన jeans, Woodland white sports shoes. అంతా ఓకే గాని ప్యాంటు పొడుగు నాలుగు అంగుళాలు ఎక్కువైంది. అది మామూలే. రెడీమేడ్ డ్రెస్సెస్, ముఖ్యంగా ప్యాంటు షాపు నుంచి కొన్నవి ఏవి పొడుగులు సరిగ్గా ఫిట్ అవ్వవు. ఎవరి సైజుకి సరిపడా వాళ్ళు కట్ చేయించుకోవాలి. నిజమే, కానీ అవధాని గారుండేది చిన్న పల్లెటూరు. ఊరు మొత్తానికి ఉన్నది ఒకే ఒక టైలరు కాళీషా. వాళ్ళ కుటుంబంలో ఎవరూ దగ్గర వాళ్ళు పోవడం వల్ల కాళీషా మిషన్ పెట్టడం లేదు వారం రోజుల నుంచి. దేవుడు వరమిచ్చినా పూజారి వరమివ్వడంటారు చూశారు, అలా ఉంది అవధాని గారి పని. ఎలాగైనా ఈసారి పుట్టినరోజు పండక్కి జీన్స్ వేసుకోవాలని ఆయన గారి కోరిక. ఆదివారం పండగనగా శుక్రవారం రాత్రి భార్యని అడిగాడు, ప్యాంటు పొడుగు రెండు అంగుళాలు తగ్గించి కుట్టివ్వమని. ఏ కళనుందో ఇంటి నిండా కట్టుకుపోయేంతమంది పిల్లలుంటే ఈ వయసులో నేనే దొరికానా మీ సేవలకి? నా నడు నొప్పితో నేను చస్తుంటే మీకిప్పుడు షోకులు కావాల్సొచ్చాయా షోకులు అంటూ గయ్యమంది పిల్లాలు. పాపం మానవుడు బిక్క చచ్చిపోయాడు. మళ్ళీ మాట్లాడితే ఒట్టు. మదారు మళ్ళీ ప్రాణం పీకింది. ఎలాగైనా ప్యాంటు వేసుకుని తీరాల్సిందేనని. పండక్కని పుట్టింటికొచ్చిన పెద్ద కూతురు ముందు కోరికను వెళ్ళబెట్టాడు. ఆ సమయంలో ఆమె టీవీలో ఏదో సీరియల్ చూస్తోంది యమా సీరియస్గా. డిస్టర్బ్ చేశాడు తండ్రి అన్న కచ్చితో, నానా నువ్వేమన్నా షారుఖాన్వా? ఈ వయసులో నీకీ పిచ్చేంటి? విసుక్కుంది.
కూతురి మాటలకు కుంగిపోయాడు పాపం అవధాని గారు. చపలత్వం వల్ల చిన్నపిల్లల దగ్గర కూడా చులకనైపోతున్నాను. వెధవ ప్యాంటు తగులు పడిపోని. ఇక నోరు తెరిచి చచ్చినా ఎవ్వర్నీ అడగకూడదు. ఎప్పటిలాగే కొత్త పంచె కట్టుకుంటే ఏ పేచీ ఉండదు అని తనకు తానే సర్ది చెప్పుకున్నాడు. ఆ ప్యాంటును అట్లాగే నట్టింట్లో వదిలేసి పొలం పనులకు వెళ్ళిపోయాడు ఎప్పటిలాగే. పుట్టినరోజు అవధాని గారు పెందలాడి లేచి తలంటూ వగేరా తతంగాలు ముగించుకుని గుడికి పోయి దైవ దర్శనం చేసుకుందామని కొత్త పంచె కోసం పెట్టి తెరిస్తే పంచేది? పెళ్ళాన్ని పిలిచి అడిగితే అబ్బాయి ఇచ్చిన ప్యాంటు కట్టుకుంటానన్నారుగా, అందుకే మీ కొత్త పంచెల చాపు గుళ్ళో పూజారి గారికి ఇచ్చేశా నిన్న, ప్యాంటు వేసుకోండి ఈసారికి అనేసింది. అవునాన్నా,
నిన్న నేనేదో.
బ్యాడ్ మూడ్లో ఉండి నోరు జారా. సారీ. మీరు జీన్ ప్యాంట్లో ఎలా ఉంటారో పిల్లలు కూడా చూడాలనుకుంటున్నారు. వేసుకుని తీరాల్సిందే అంటూ ప్యాంటు మడతలు విప్పి మరీ తండ్రి భుజం మీద వేసి గదిలోకి తోసింది కూతురు చలువుగా. పెద్ద కొడుకు పిల్లలు కూడా చుట్టూ చేరి గోల చేయడం మొదలుపెట్టారు. తాతయ్య జీన్ వేసుకోవాలి, తాతయ్య జీన్ వేసుకోవాలి అంటూ. తప్పదన్నట్లు నవ్వుతూ చూశారు పెద్ద కొడుకు, పెద్ద అల్లుడు. ఫోన్లో నుంచి చిన్నాడి బెదిరింపు. బోలెడంత డబ్బు పోసి కొన్నాను నాన్నా, వేసుకోపోతే నా మనీ వేస్టు అంటూ వార్నింగు. అందుకు చిన్న కోడలు కూడా వత్తాసు ఫోన్లోనే. చివరికి ఎలాగైతేనే అవధాని గారు జీన్ ప్యాంటు ధరించారు. కానీ ప్యాంటు మోకాలి కింద దాకే వచ్చింది. కారణం ఒకరికి తెలియకుండా ఒకళ్ళు భార్య, కూతురు తలా రెండంగుళాలు తగ్గించి కుట్టేశారు. అత్తగారి మాటలు ఆడపడుచు మాటలు చెవినబడ్డ పెద్ద కోడలు మామగారి చిన్నబోయిన మొహం చూసి జాలిపడి చాటుగా తాను ఒక రెండంగుళాలు తగ్గించి కుట్టేసింది. ఈ ప్యాంట్లో నువ్వు అచ్చం జోకర్ సినిమాలో రాజ్ కపూర్లా ఉన్నావు తాతయ్య అని మనుమరాలు అల్లరి చేస్తుంటే చిన్నబోలేదు సరికదా అవధాని గారు చిరునవ్వులు చిందిస్తూ చిన్నపిల్లల్లా వాళ్ళు నవ్వేశారు. ఇంట్లో వాళ్ళందరికీ తన మీద ఉన్న ప్రేమను తలుచుకుని కన్నీళ్లు పెట్టుకున్నారు. ఆ ప్యాంట్లోని ఒక ఫోటో తీయించుకుని చెన్నైలో ఉన్న చిన్న కొడుక్కి కోడలికి పంపించారు. అవధాని గారి చిన్ననాటి జీన్స్ కోరిక అంతా సుఖవంతమైంది. మళ్ళా ఆయన జీన్స్ ఊహను మనసులోనికే రానియలేదు. ఆ ప్యాంటును ఇంటి ముందుకొచ్చిన బుడబుక్కలవాడికి ఉదారంగా ఇచ్చేయడంతో వాడి కళ్ళల్లో పెద్ద పండుగ ఉత్సాహం కనిపించింది. తృప్తిగా అనిపించింది అవధాని గారికి.